Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. Chhatrapati Shivaji coin, star coin అండి. కాయిన్ కండిషన్ అనేది ఎలా ఉండాలండి. మీరు ఇక్కడ చూస్తున్నప్పుడు ఈ కాయిన్ చాలా నీట్గా కనిపిస్తుంది మనకి. దీనిపైన హైదరాబాద్ మింట్ అంటే స్టార్ గుర్తు కూడా చాలా క్లారిటీగా కనిపిస్తుందండి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే ఈ కాయిన్ అనేది ఒక ఫోల్డర్లో అంటే ఒక కవర్లో ఉంచబడిందండి. ఇలా ఉంచబడినప్పుడు ఏంటంటే ఆ కాయిన్ క్వాలిటీ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మీలో చాలామంది చేసేది ఏంటంటే కాయిన్స్ ఉన్నా సరే వాళ్ళు అన్ని కాయిన్స్ కలిపి ఒకే దాంట్లో ఉంచడం వల్ల ఆ కాయిన్స్లో ఉన్న క్వాలిటీ అనేది తగ్గిపోతుందండి. ఒక్కో కాయిన్ పైన ఇంకో కాయిన్ పడినా అంటే దానిపైన ప్లేస్ చేసినా ఆ కాయిన్లో ఉన్న క్వాలిటీ అనేది తగ్గిపోతుందంటండి. కాయిన్ని మనం ఎప్పుడు కూడా చేతులతో కూడా పట్టుకోకూడదండి. రేర్ కాయిన్స్ అనేవి ఉంటే వాటిని మనం గ్లౌజెస్ మాత్రమే యూజ్ చేసి పట్టుకోవాలంటండి. ఈ కాయిన్స్ మనకి ఒక బ్రదర్ పెట్టారండి. మీకు ఎవరికైనా ఈ కాయిన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేసినట్లయితే, మీకు ఏ కాయిన్ కావాలో వాట్సాప్ చేసినట్లయితే నేను ఆ కాయిన్ కాస్ట్ అంతా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఆ రేటుకి తీసుకోవడం మీకు ఇష్టమైతే మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చండి. మేము కాయిన్స్ని సెల్ చేస్తాం, అలాగే బయింగ్ కూడా చేస్తాం. అంటే మేము కాయిన్స్ కొంటాము మరియు మేమే కాయిన్స్ని అమ్ముతామండి. కొన్ని కాయిన్స్ని మాకు కావాల్సిన కాయిన్స్ అనేవి మేము తీసుకుంటాం, అవసరం లేవనుకున్నాయి వేరే వాళ్ళకు కూడా సెల్ చేస్తామండి. నేను ఈ మంత్ 31 వరకే స్కూల్కి వెళ్ళడం జరుగుతుందండి. ఫస్ట్ తారీఖు నుంచి స్కూల్కి అయితే వెళ్ళను. ఎవరైనా మీ దగ్గర ఉన్న కాయిన్స్ని నాకు చూపించాలంటే మీరు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి నూజివీడు రావచ్చండి. మీరు మార్నింగ్ వచ్చినట్లయితే మాకంతా కూడా టైం సెట్ అవుతుందండి. మీరు మార్నింగ్ వచ్చినట్లయితే మీ దగ్గర కాయిన్స్ని చూస్తాము. మీకు అమ్మాలనుకుంటే మీరు మీ దగ్గర కాయిన్స్ని మాకు అమ్మొచ్చండి. మళ్ళీ ఆ కాయిన్స్ని మేము వేరే కాయిన్ బయర్స్కి అమ్మడం అనేది జరుగుతుంది. చాలామంది దగ్గర కాయిన్స్ ఉన్నాయి, చాలా ఫోటోలు అనేవి పెట్టారండి నాకు. వాళ్ళందరికీ కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చాక చెప్తానని చెప్పాను. కానీ నేను కొంచెం ముందుగానే స్కూల్కి వెళ్ళకుండా ఆగిపోతున్నానండి. మీరు ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని చూపించాలంటే మీరు నూజివీడు వచ్చి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి నాకు కాల్ చేసినట్లయితే నేనే మీ దగ్గరికి వస్తానండి. వచ్చి మా ఇంటికి తీసుకెళ్తాను. మా ఇంటి దగ్గర మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తాం. వాటిలో రేర్ కాయిన్స్ అనేవి ఏమన్నా ఉంటే మీకు ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయండి. ఒక బ్రదర్ ఇలా కొన్ని కాయిన్స్ పెట్టారండి. ఇవి దీనిలో 2004 స్టార్ ఉందండి, అంటే హైదరాబాద్ మింట్ కాయిన్స్ ఉన్నాయి. ఈ హైదరాబాద్ మింట్ కాయిన్స్ అనేవి రేర్ కాయిన్స్ అంటండి. అంటే కొంచెం ధర అనేది ఎక్కువ ఉంది. ఈ 5 రూపాయల దిమ్మలు కనిపిస్తున్నాయి కదా, దీంట్లో 2004 స్టార్, స్టార్ అంటే హైదరాబాద్ మింట్ కాయిన్స్, అవి మాత్రమే విలువైనవి అండి.
వాటికి మాత్రమే ధర అనేది ఉంది. కాయిన్ కండిషన్ బట్టి, కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే 700, 800, నార్మల్ కండిషన్లో 400 ఉంటుందంటండి. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్స్ ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి, ఆ కాయిన్స్ని మేము తీసుకుంటాం. ఒకవేళ ఎవరికైనా కలెక్షన్లో కావాలని కాయిన్స్ కావాలనుకున్నాం, ఇలాంటి కాయిన్స్ ఒక వ్యక్తి దగ్గర ఉన్నాయండి, ఆయన అమ్ముతారంట. మీకు ఎవరికైనా కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. లేదా మీ ఎవరి దగ్గర ఉన్న కాయిన్స్ని అమ్మాలన్నా కూడా మీరు మాకు వాట్సాప్ చేయొచ్చండి. ఇక నుంచి నేను మా యూట్యూబ్ ఛానల్లో కాయిన్స్ని అమ్ముతాము మరియు కొనటం కూడా జరుగుతుందండి. మా సొంత ఊరు నూజివీడు అండి. మీరు ఎవరైనా సరే ఈ దగ్గరలో వాళ్ళు కానీ దూరం వాళ్ళు కానీ నూజివీడు రాగలిగినట్లయితే మీ దగ్గర కాయిన్స్ని నేనే స్వయంగా చెక్ చేస్తాను. ఆ కాయిన్స్ అనేవి కొని మేము మీకు వెంటనే మనీ ఇస్తామండి. రీసెంట్గా మాకు వైజాగ్ నుంచి ఈశ్వర్ గారు ఒక ఆయన వచ్చారండి. మేము ఆయన దగ్గర కాయిన్స్ని తీసుకోవడం అయితే జరిగింది. ఆయన దగ్గర ఉన్న కాయిన్స్లో అన్నీ కూడా కామన్ కాయిన్స్ ఏనండి, రేర్ కాయిన్స్ అనేవి ఏవి కూడా లేవు. మీలో చాలామంది దగ్గర కాయిన్స్ అనేవి రేర్ కాయిన్స్ అనేవి ఉండొచ్చండి. కానీ వాళ్ళకి ఎవరిని నమ్మాలో ఏంటో తెలియక వాళ్ళు ఇంకా ఎవరు కూడా ఎవరికి చెప్పుకోవడం లేదండి. ఎందుకంటే ఇప్పుడు వరకు ఫేక్ కాయిన్ బయర్స్ చాలామంది పర్సన్స్ని మోసం చేయడం అనేది జరిగింది. మేమైతే రియలేనండి. అందుకని నేను డైరెక్ట్గా నా ఫేస్ కూడా చూపిస్తున్నాను, నేను మా ఊరు అడ్రస్ కూడా చెప్తున్నాను. మీరు ఎవరైనా మీ దగ్గర కాయిన్స్ని అమ్మాలనుకుంటే మీరు ముందుగా మా దగ్గరికి వచ్చినట్లయితే నేను మీ దగ్గర ఉన్న కాయిన్స్ని చెక్ చేయడం అనేది జరుగుతుందండి. అలా చెక్ చేసి నేను మీకు ఆ కాయిన్స్లో ఏవి రేరో, మీ దగ్గర కనుక రేర్ కాయిన్స్ అనేవి ఉన్నట్లయితే ఏవి రేరో అలాంటివన్నీ నేను చెప్తానండి. మీరు వాటిని మాకు అమ్మాలనుకుంటే అమ్మొచ్చు, లేదా మాకన్నా ఎక్కువ ఎవరన్నా ఎక్కువ మనీ ఇస్తానంటే మీరు వాళ్ళకు కూడా ఆ కాయిన్స్ అనేవి అమ్మొచ్చండి. రేపటి వీడియోలో వేరే కాయిన్స్ గురించి చెప్పడం జరుగుతుందండి. Thank you మిత్రులారా. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఛానల్ కొంచెం జనాల్లోకి ఎక్కువ వెళ్తుందండి. దయచేసి మా ఛానల్ చూసేవాళ్ళు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దీన్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి నుంచి వీడియోస్ చేస్తానండి డైలీ. ఆ వీడియోలో కాయిన్స్ రేట్లన్నీ చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు మిత్రులారా.